నాయుడుపేట MB News. Naidupeta Pellakur మండలంలోని పాలుచూరు గ్రామం నందు ఆదిత్య బిర్లా గ్రూప్ కంపెనీ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన బహిరంగ ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెళ్లకూరు మండలంలోని పాలచూరు గ్రామం నందు ఆదిత్య బిర్లా గ్రూప్ కంపెనీ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన బహిరంగ ప్రజావేదిక కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు పాల్గొనడం జరిగింది. పై కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ఆదిత్య బిర్లా లాంటి కంపెనీలు రావడం నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడుతుందని, కానీ స్థానిక పాలచూరు ప్రజల సమస్యలు తీర్చాలని, వారికి నాణ్యమైన నీరు అందించాలని, వారి రోడ్డు సమస్యను పరిష్కరించాలని, అదేవిధంగా స్థానికులకు 75% ఉద్యోగాలు కల్పించాలని కోరారు. పై కార్యక్రమంలో వీరితో పాటు సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం గారు, కంపెనీ ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్లాన్ చేస్తున్నాము. ఊరు వాళ్ళకి చూపించి వాళ్ళ సజెషన్స్ తీసుకొని మనం ముందుకు పోతాం.
ఇక్కడికి విచ్చేసిన జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే బిర్లా, టాటా బిర్లా వాళ్ళకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, ఎక్స్ఎంపీ ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్న నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ఈ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆదిత్య బిర్లా వారి ఆధ్వర్యంలో మన ప్రాంతంలో కార్బన్ సంబంధించిన పరిశ్రమ రావడం, దానికి ప్రజాప్రయ సేకరణ కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, జాయింట్ కలెక్టర్ గారు ముఖ్య అతిథులుగా రావడం, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యురాలు ఈ సమావేశానికి అటెండ్ అవ్వాలి, మన ప్రాంత ప్రజలకు న్యాయం జరగాలని అధికారులకు విన్నవించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం రావడం కూడా జరిగింది. జాయింట్ కలెక్టర్ గారికి ఒక విషయాన్ని విన్నవిస్తున్నాను. నేను 2004లో 2009 వరకు శాసనసభ్యుడిగా ఉంటే 2007లో ఈ ప్రాంతంలో 6000 ఎకరాలను సేకరించి ఆనాటి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆ ప్రాంత వాసులకి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని చెప్పని ఆనాటి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మా ప్రాంతంలో సెస్ తీసుకురావడం జరిగింది. మరి అనేక పరిశ్రమలు వచ్చాయి. ముఖ్యమంత్రి గారిని ఆ రోజు ఇక్కడ తీసుకొచ్చి శంకుస్థాపన కార్యక్రమం చేయించాను. అదేవిధంగా మళ్ళీ ఇనాగ్రేషన్ కూడా చేయించాను. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అపాచి ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసి తిరిగి ముఖ్యమంత్రి గారిని.